Audio Jungle. Audio Jungle.
సంబంధించినటువంటి మరి ట్యాక్సీ క్యాబులు అద్దె ప్రాతిపదికపై మరి అధికారులకి సేవలు అందిస్తున్నటువంటి నూట పదిహేను కార్లు, ఈ నూట పదిహేను కార్లులోని మరి ముప్పై ఐదు ఇటు విశాఖపట్నం నుంచి ఏలూరు పరిధి వరకు కూడా తిరుగుతున్నటువంటి వాండర్ కమ్ డ్రైవర్లకి ఇప్పటివరకు కోటి ముప్పై లక్షల రూపాయల బిల్లులు పెండింగ్ ఉన్నాయి. తక్షణమే నీటిపారుదల శాఖ వారి అధికారులు స్పందించి, ప్రభుత్వం కూడా స్పందించి వాండర్ కమ్ డ్రైవర్లకి సంబంధించిన కోటి ముప్పై లక్షల రూపాయలు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈ రోజు మేము జిల్లా కలెక్టర్ ప్రశాంత్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
వాంటర్ కమ్ డ్రైవర్లకి వాంటర్ కమ్ డ్రైవర్లకి బిల్లులు అందించాలి ముందు.
కాబట్టి మరి వెంటనే స్పందించి ఈ బిల్లులను, పెండింగ్ ఉన్నటువంటి బిల్లులు కూడా మరి ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాము. లేని పక్షంలో మేము న్యాయ పోరాటాన్ని కూడా సిద్ధపడతామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాము. ఈ నూట పదిహేను కార్లులోని మరి ఎనభై ఐదు కార్లు వరకు కూడా అధికారులే తిప్పుకుంటున్నారు. మరి ఉన్న ముప్పై కార్లు కూడా వాండర్ కమ్ డ్రైవర్లు. వీళ్ళు ఇప్పుడు ఫైనాన్స్ వాయిదాలు చెల్లించలేక మరి ఆ వాయిదాల గురించి ఏమో ఈఎంఐలు కట్టలేని పరిస్థితుల్లో ఈ కార్లేమో ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు సీజ్ చేయాలని చెప్పేసి ఒత్తిడి తీసుకొస్తున్నారు. మరి ఇటువంటి సందర్భాల్లో వీళ్ళ జీవనోపాధి కోల్పోయి మరి వీళ్ళు జీవించే హక్కు కూడా భంగం కలుగుతుందని చెప్పి సందర్భంగా పనులు చేస్తున్నాము. కాబట్టి దీని మీద మరి ఈ నీటిపారుదల శాఖ ఇరిగేషన్ సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా స్పందించి మరి వెంటనే ఈ బిల్లులు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ముచ్చకర్ల సత్యనారాయణ, A P taxi owners cum driver welfare association రాష్ట్ర అధ్యక్షుడు.